హలో అండి, కరివేపాకు రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, అందరూ పిల్లలకి ఏం పెట్టాలి లంచ్ బాక్స్లోకి, పొద్దున్న బ్రేక్ఫాస్ట్గా ఏం పెట్టాలి అని తల్లులందరికీ ఉండే టెన్షనే. పిల్లలు అన్ని రకాలు తినరు, కానీ వాళ్ళకి పోషకాలన్నీ కావాలి అంటే మనం ఏదో రకంగా వాళ్ళకి పెడుతూ ఉండాలి. మామూలుగా కరివేపాకు అంటే ఎక్కువగా తినరు పిల్లలు. అలాగే అన్ని రకాల కూరగాయలు కూడా పిల్లలు తినరు. అలాంటప్పుడు ఎందులో ఎక్కువ పోషకాలు ఉన్నాయి, దాన్ని పిల్లలు తినే విధంగా ఎలా చేయాలి అని మనం మార్చి చేస్తూ ఉండాలి. అందుకే నేను కొంచెం బాండీలో నూనె తీసుకుని శనగపప్పు, పల్లీలు వేసి, ఎండుమిరపకాయలు కూడా వేసి అవన్నీ వేగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసేసి ఒక నిమిషం వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి చింతపండు కూడా కొంచెం వేసి ఈ మొత్తం మిశ్రమాన్ని కొంచెం చల్లారనిచ్చాను. తర్వాత చల్లారిపోయిన తర్వాత దీన్నంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకుని చక్కగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. పిల్లలు కొంచెం క్రంచీగా ఉన్న, మధ్యలో తగులుతూ ఉన్న తింటారు అనుకుంటే కొంచెం బరగ్గా మిక్సీ వేసుకోవాలి. అదే పిల్లలు అలా ఇష్టపడట్లేదు అనుకున్నప్పుడు మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుంటే వాళ్ళకి తినడానికి ఏ విధమైన అడ్డము ఉండదు. రైస్లో కలిపేస్తాం కాబట్టి, రైస్తో చేస్తాం కాబట్టి పిల్లలు హ్యాపీగా తినేస్తారు. చూసారు కదా, ఇది చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం అన్నం తీసుకుని ఆల్రెడీ వండేసిన అన్నాన్ని కొంచెం పొడి పొడిగా చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని మనం మిక్సీ పట్టాం కదా, ఈ పౌడర్ని వేసుకుని ఉప్పు కూడా రుచికి సరిపడగా ఉప్పు వేసి, నెయ్యి వేయడం వల్ల బాగా కలుస్తుంది. అలాగే పిల్లలకి ఇంకొంచెం పోషకాలు కూడా, నెయ్యిలో ఉండే పోషకాలు కూడా అందుతాయి. కరివేపాకులో చాలా చాలా పోషకాలు ఉంటాయి. ఇంతకుముందు నేను కరివేపాకు పచ్చడి, అలాగే కరివేపాకు దోశ కూడా చూపించాను మన ఛానల్లో, అవి కూడా చూడొచ్చు. దీనిలో మనం పిల్లలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు జీడిపప్పు అలాంటివి కూడా కొంచెం వేయించి పైన కలిపేసి ఇవ్వచ్చు. చాలా హెల్దీ, చాలా టేస్టీ. టిఫిన్ బాక్స్ కానీ, ఇంట్లో తినడానికి కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, నైట్ కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంటుంది పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.